ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల తరఫున కూటమి ప్రభుత్వం ద్వారా నిలబడినటువంటి అభ్యర్థి ఆలపాటి రాజా గారికి ఆయనకు ఓటు వేయడానికి విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది ఇప్పటికే కాకుమాన మండలంలో ఒకే ఒక కూతుంది వెయ్యి ఎనభై ఐదు మంది ఓటు ఓటర్స్ ఉన్నారు ఇప్పటికి నాలుగు వందలు దాటింది అంటే దీన్ని బట్టి చూస్తే ఎయిటీ పర్సెంట్ ఓటు అనేటువంటిది జరుగుతుంది దీనికి కారణం ఏంటంటే ఐదు సంవత్సరాల వైసీపీ పాలన యొక్క నష్టాన్ని చూశారు అన్ని రంగాల వాళ్ళు రైతులు యువకులు ముఖ్యంగా చదువుకున్నటువంటి పిల్లలు వాళ్ళ భవిష్యత్తు శూన్యమైంది అందుకోసమే కూటమి ప్రభుత్వంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కావచ్చు డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు రైతాంగాన్ని ఆదుకునేటటువంటి ప్రాజెక్టులు కావచ్చు మహిళలను ఆదుకునేటటువంటి డాక్టర్ సంఘాల స్ట్రెంతని కావచ్చు అన్ని రంగాల వారికి ముఖ్యంగా మౌలిక వసతుల విషయంలో రోడ్లు కావచ్చు పంట కాలువలు కావచ్చు ఒక్కటనుకుండా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ప్రజలుకున్నటువంటి విశ్వాసమే ఈరోజు ఈ ఓటు వేయడానికి డివ్లో ఉన్నటువంటి ఓటర్ల యొక్క స్పందన మనకు అర్థమవుతుంది తప్పకుండా ఆల్పాట్ రాజా గారు అత్యధిక మెజార్టీతో కలుస్తారు